రాష్ట్ర విభజన 2014లో జరిగినప్పుడు అసలు ఎక్కడి నుంచి పరిపాలన ప్రారంభించాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో, జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో 5 సంవత్సరాలు ఒక మంచి పరిపాలన అందించాం. ఆ రోజున ఇచ్చినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక పథకాలు ఇచ్చినప్పటికి కూడా ఆనాడు ప్రజల్ని తప్పుదారి పట్టించి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అంత విధ్వంసమే, సంక్షేమం పేరుతో దోపిడీ, చివరికి ఆస్తులు అమ్మేశారు, 10 లక్షల కోట్లు అప్పు చేశారు. అలాగే చివరికి కలెక్టర్ ఆఫీసులు అమ్మేశారు, కొన్ని ఎంఆర్ఓ ఆఫీసులు తాకట్లు పెట్టారు. 15 సంవత్సరాల పాటు మద్యం మీద వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి 25,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. ఎవరైనా వచ్చి బయటకు వచ్చి సమస్య చెప్పుకోవాలంటే అధికారులు బయటికి రాలేనటువంటి పరిస్థితి. లేదు ప్రజాప్రతినిధులు ఎవరైనా వస్తారంటే ఎవరు కూడా బయటికి రారు. వస్తే ఎవరైనా వచ్చి అడిగితే వాళ్ళ మీద దాడులు చేయటం, కేసులు పెట్టడం, ఒక అరాచకమైనటువంటి పరిపాలన సాగించారు. మనం చూసాం. దానికి ఉదాహరణే డాక్టర్ సుధాకర్. ఆనాడు కరోనా సమయంలో మాస్క్ లేదు హాస్పిటల్ అని చెప్పి డాక్టర్ ఆయన అడిగితే ఆయన్ని పిచ్చోని చేసి చంపేశారు. అంటే ఒక మేధావి అయిన డాక్టర్ని, ఒక దళిత సోదరుణ్ణి మరి ఏ రకంగా పొట్టన పెట్టుకున్నా మనం చూసాం. అలాగే ఒక బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధి అనంతబాబు వాళ్ళ డ్రైవర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేయడం. ఇలా చెప్పాలంటే చాలా గ్రామాల్లో ఎవరైనా వచ్చి బయటకు మాట్లాడితే వాళ్ళ మీద కేసు. చివరికి మా మీద కూడా, నేను మంత్రిగా పనిచేస్తున్నప్పుడు నా మీద ఒక హత్య కేసు పెట్టి నన్ను 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించారు అచ్చెన్నాయుడు గారిని. ఇలా అనేక మంది నాయకుల్ని పెట్టడం, చివరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంసకరమైనటువంటి పరిపాలనని అంతం చేయాలని చెప్పి ఆనాడు పవన్ కళ్యాణ్ గారు కూడా పిలుపునివ్వడం, వారు కూడా కలిసి రావడం, అలాగే నరేంద్ర మోడీ గారు కూడా భారతీయ జనతా పార్టీ కలిసి రావడం జరిగినటువంటి ఎన్నికల్లో నిజంగా ప్రజాస్వామ్యం అంటే ఎంత బలంగా ఉంటుందనే దానికి ఎన్నికల్లో చూపించారు ప్రజలు.